కాశీలో Akhanda two ప్రెస్ మీట్ ఎప్పుడంటే, గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి Balakrishna నటించిన లేటెస్ట్ చిత్రం Akhanda two ఇటీవల రిలీజై బాక్సాఫీస్ దగ్గర సందడి చేస్తోంది. దర్శకుడు Boyapati Srinu డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో బాలయ్య తన నట విశ్వరూపం చూపించడంతో అభిమానులు థియేటర్లకు క్యూ కడుతున్నారు. ఇక ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్తో చిత్ర యూనిట్ సంతోషం వ్యక్తం చేస్తోంది. అయితే ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో హీరో Balakrishna, దర్శకుడు Boyapati Srinu తాజాగా కాశీకి వెళ్లినట్లు తెలుస్తోంది. అక్కడ కాశీ విశ్వనాథుని దర్శించుకుని డిసెంబర్ పంతొమ్మిదిన మీడియాతో ముచ్చటించబోతున్నట్లు చిత్రవర్గాలు చెబుతున్నాయి. బాలయ్య పవర్ఫుల్ పర్ఫార్మెన్స్కు ప్రేక్షకులు పట్టం కడుతుండటంతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి రన్ కొనసాగిస్తోంది. ఇక ఈ సినిమాలో సంయుక్త హీరోయిన్గా నటించగా హర్షాలీ మల్హోత్రా కీలక పాత్రలో నటించింది. ఈ సినిమాకు థమన్ సంగీతం అందించగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట ప్రొడ్యూస్ చేశారు.